Bhagavad Gita ఒకటవ అధ్యాయం అర్జున విషాద యోగం. అధ్యాయం వివరణ. Bhagavad Gita మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం అనే పేరు కలిగి ఉంది. ఇందులో కౌరవుల వంశస్థుడు ధృతరాష్ట్రుడు యుద్ధభూమి పరిస్థితేలా ఉందో సంజయుడిని అడుగుతాడు. సంజయుడు ధృతరాష్ట్రుడికి ధర్మక్షేత్రం అయిన కురుక్షేత్రంలో జరుగుతున్న పరిణామాలను వివరించడం ప్రారంభిస్తాడు. ధృతరాష్ట్రుడు తన కుమారుడు దుర్యోధనుడు యుద్ధానికి సిద్ధంగా ఉన్నాడా అని ఆసక్తిగా అడుగుతాడు. సంజయుడు కురుక్షేత్రంలో ఉన్న రెండు సైన్యాల గూర్చి వివరిస్తాడు. దుర్యోధనుడు ద్రోణాచార్యుడిని ఆశ్రయించి పాండవుల సైన్యంలో ఉన్న మహాయోధులను గూర్చి చెబుతాడు. భీష్ముడు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణ, భూరిశ్రవ వంటి మహాయోధులు ఉన్నారు. పాండవుల వైపు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు, అభిమన్యు, ద్రుపదుడు ఉన్నారు. భీష్మపితామహుడు యుద్ధానికి సంకేతంగా గొప్ప శంఖనాదం చేస్తాడు. ఆపై పాండవుల వైపు శ్రీకృష్ణుడు, అర్జునుడు తమ శంఖాలను పూరిస్తారు. పాంచజన్యం, దేవదత్తం, పౌంద్రం, అనంతవిజయం, మణిపుష్పకం వంటి శంఖధ్వనులు యుద్ధభూమిని నిండుస్తాయి. అర్జునుడు శ్రీకృష్ణునితో తన రథాన్ని మధ్యలో నిలిపి రెండువైపుల సైన్యాన్ని పరిశీలించాలని చెబుతాడు. శత్రువుల రూపంలో తన బంధువులను, గురువులను, మిత్రులను చూసిన అర్జునుడు మనోవ్యతకు గురవుతాడు. నాకు నా బంధువులను చంపడం ఇష్టంలేదు, ఇది పాపకార్యమని అంటాడు. అర్జునుడికి ఆయుధాలు చేతుల నుండి జారిపోతాయి, శరీరం వణికిపోతుంది, మనస్సు స్థిరంగా లేదు. ధర్మరాజ్యాన్ని సంపాదించడం కన్నా నా బంధువుల ప్రాణాలు నాకు ముఖ్యమైనవి అంటాడు. గురువులను, పెద్దవారిని చంపడం వల్ల పాపం కలుగుతుంది అని వాదిస్తాడు. వంశనాశం జరిగితే కుటుంబ ధర్మం నశిస్తుంది, కులనాశనం జరుగుతుంది అని భయపడతాడు. యుద్ధం చేయలేనని, తన ఆయుధాలను పడేస్తానని చెబుతాడు. తన రథం కృష్ణుడి ముందు కూర్చుని మౌనం దాలుస్తాడు. ఓ కృష్ణ, నేను ఏమి చేయాలో తెలియడం లేదు అంటూ విలపిస్తాడు. అధ్యాయం గుణాత్మక విశ్లేషణ. ధర్మ సంకట స్థితి. అర్జునుడు ఒకవైపు ధర్మాన్ని రక్షించాలి, మరోవైపు తన బంధువులను చంపాలని నిర్బంధించబడుతున్నాడు. మనస్సు స్థిరత కోల్పోవడం. అర్జునుడు భయంతో, అనారోగ్య లక్షణాలతో యుద్ధానికి తగినంత ఉత్సాహం లేకుండా పోతాడు. కృష్ణుని వైపు మొగ్గడం. అర్జునుడు తన సమస్యను కృష్ణుని ముందుకు ఉంచడం ద్వారా Bhagavad Gita ప్రారంభానికి మార్గం ఏర్పడింది. ముఖ్యమైన శ్లోకాలు. అర్థం. శ్లోకం ఒకటి. ధృతరాష్ట్రుడి ప్రశ్న. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాన్హ పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఒకటి పాయింట్ ఒకటి. అర్థం. ఓ సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో యుద్ధానికి సిద్ధమైన నా పుత్రులు పాండవులు ఏమి చేశారు?
శ్లోకం ముప్పై. అర్జునుని విషాదం. సిద్ధంతి మమ గాత్రాని ముఖం చ పరిశుష్యత్ వేపతుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. ఒకటి పాయింట్ మూడు సున్నా. అర్థం: నా శరీరం వణుకుతోంది, నా ముఖం ఎండిపోతుంది, నా గాత్రాలు బలహీనమవుతున్నాయి, నా ఒంటిపై జుట్టు నిక్కబొడుచుకుంటోంది. శ్లోకం నలభై ఏడు. అర్జునుని త్యాగం. సంజయ ఉవాచ ఏవముక్త్వార్జున సంఖ్యే రథోపస్థ ఉపావిశ విసృజ్య ససరం చాపం శోకసంవిఘ్నమానస. ఒకటి పాయింట్ నాలుగు ఏడు. అర్థం: సంజయుడు అన్నాడు, ఈ మాటలు చెప్పిన అర్జునుడు తన ధనుస్సును పడేసి బహుతాపంతో రథంలో కూర్చున్నాడు. నిజ జీవిత ప్రయోజనం. భయం, సందేహం మనిషిని ముందుకు నడపలేవు. అర్జునుని విషాదం మనిషి జీవితంలోనూ వస్తుంది. కాని ధర్మాన్ని అనుసరించాల్సిన అవసరముంది. సంకట సమయాల్లో సమయస్ఫూర్తి అవసరం. నిర్ణయం తీసుకోవడానికి మనస్సును బలంగా ఉంచుకోవాలి. ఆత్మవిశ్వాసం కోల్పోవద్దు. సమస్యల ముందు మనం లొంగకూడదు. రెండవ అధ్యాయం నెక్స్ట్ వీడియో.